నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృషభ రాశి వారికి ఈ 2026 ఫిబ్రవరి 3వ తేదీ మంగళవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే 12 రాశులలోకెల్లా రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక వృషభ రాశి వ్యక్తులకి రేపటి రోజున ఏ పని మీరు చేస్తున్నా కూడా దానిపై శ్రద్ధ మాత్రం పెట్టాల్సి ఉంటుంది. ముఖ్యంగా డిస్ట్రాక్షన్స్కి మీరు చాలా దూరంగా ఉండాల్సి ఉంటుంది. వృషభ రాశి వ్యక్తులకి రేపటి రోజున మీకు చేస్తున్న ప్రతి పనులలో కూడా గొప్ప విజయాలు అనేవి సాధించగలుగుతారు. ఇక ఆరోగ్యపరమైనటువంటి విషయాల నిమిత్తంగా కూడా మీకు ఉండేటటువంటి అనారోగ్య సమస్యలు అయితే ఇక మీదట తీరిపోతాయి. ఇక ఆనందకరమైనటువంటి జీవితాన్ని మీరు పొందే అవకాశం కూడా కనిపిస్తోంది. వృషభ రాశి నిరుద్యోగులకి రేపటి రోజున మంచి శుభవార్త మీరు వినే అవకాశం కూడా కనిపిస్తోంది. అది మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. వృషభ రాశి వ్యక్తులకు మీకు సంఘంలో మంచి పలుకుబడి, పేరు ప్రఖ్యాతలు ఉన్న వ్యక్తులు ఈ సమయంలో పరిచయం అవుతారు. వీరి పరిచయం ద్వారా మీకు కెరియర్లో చక్కటి వృత్తి ఉద్యోగపరంగా మీకు వ్యాపారపరంగా లాభపూరితమైనటువంటి పనులు అనేవి జరగనున్నాయి. ఇక ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులకి రేపటి రోజున సానుకూల పరిస్థితులే ఏర్పడనున్నాయి. ఇక సంఘంలోని మీకు పేరు ప్రఖ్యాతలు కూడా కలుగుతాయి. అలాగే మీకు వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాలలో ఉండే సమస్యలు కానీ వివాదాలు కానీ అవి రేపటి రోజున దూరం కాబోతున్నాయి. అలాగే ఉద్యోగస్తులకి ఉద్యోగ సంస్థలలో మీకు మీ సహ ఉద్యోగులకు మీకు మధ్య ఉండే వివాదాలు కూడా దూరం అవుతాయి. రేపటి రోజున మీకు చక్కగా సమయం అనేది ఉంటుంది. వృషభ రాశి వ్యక్తులు మీరు చేపట్టినటువంటి ప్రతి పనిని కూడా మీరు సకాలంలోనే పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే మీకు ఉన్న పనులు అనుకున్న పనులు అన్నీ కూడా పూర్తవుతాయి. వృషభ రాశి రాజకీయ రంగాల వారికి మంచి పలుకుబడి అనేది పెరుగుతుంది. కళాకారులకి క్రీడాకారులకి లాభదాయకమైనటువంటి స్థితి అనేది ఉంటుంది. ఇక సినిమా పరిశ్రమ వారికి, నటీనటులకు, దర్శక నిర్మాతలకు చెప్పలేనటువంటి శుభావకాశాలనేవి మీరు పొందుతారు. ధన ధాన్యాభివృద్ధి పెరుగుతుంది. ఇక రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందటానికి రేపటి రోజున పంచముఖ హనుమ స్తోత్ర పారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.